హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నది పాల్ ఫ్యాక్టరీ రోడ్డు. మొన్న వచ్చిన వరదకి పాల్ ఫ్యాక్టరీ రోడ్డు మొత్తం నిండిపోయింది. మనం ఇప్పుడు పాల్ ఫ్యాక్టరీ మీదుగా జక్కంపూడి కాలనీ వైపు వెళ్తున్నాము. మొన్న వచ్చిన ఈ బుడమేరు వరదకి ఈ పాల్ ఫ్యాక్టరీ రోడ్డు అంతా నిండిపోయి పాల్ ఫ్యాక్టరీలో కూడా చాలా వరకు నీరు మొత్తం వెళ్ళిపోయింది. దాంతో పాల్ ఫ్యాక్టరీ నిండా నీళ్ళతో మునిగిపోయింది. ఇప్పుడు మనం పాల్ ఫ్యాక్టరీ ఫ్లైఓవర్ ఎక్కుతున్నాం చూడండి. పాల్ ఫ్యాక్టరీ ఫ్లైఓవర్ ఇది. ఈ పాల్ ఫ్యాక్టరీ ఫ్లైఓవర్ మీదకి వెళ్తే ముందుగా లెఫ్ట్ సైడ్ వెళ్తే సితారా సెంటర్, రైట్ సైడ్ వెళ్తే కొత్తూరు తాడేపల్లి సెంటర్ వైపు వెళ్తాము. మొన్నటిదాకా ఫుల్ వర్షాలు, కిందేమో బురద, పైన వర్షం. ఈరోజే సూర్యుడు వస్తున్నాడు, ఎండ వస్తుంది. ఈ బ్రిడ్జి కింద రైల్వే ట్రాక్ ఉంటుంది. ఆ రైల్వే ట్రాక్ దగ్గర నుంచి బుడమేరు కాలువ వస్తూ ఉంటుంది. ఈ బ్రిడ్జి పక్కన చూడండి రైల్వే ట్రాక్ పక్కన మొత్తం నీళ్లు నింపేసాయి. పక్కన అపార్ట్మెంట్ దగ్గర వాటర్ చూడండి, మొత్తం అపార్ట్మెంట్ దగ్గర మొత్తం వాటర్ వచ్చేసింది. మామూలుగా రాలా, బేభత్సమైన వాటర్ వచ్చేసింది. ఈ బ్రిడ్జి కింద బుడమేరు కాలువ ఉంటుంది. అలా ఆ కాలువ వాటర్ మొత్తం ఈ చుట్టుపక్కల మొత్తం నింపేసింది. ఈ అపార్ట్మెంట్ దగ్గర వాటర్ చూడండి, మొత్తం మొత్తం వరదతో మొత్తం నిండిపోయి ఉంది. దీనికి కారణం కింద ఏంటంటే బుడమేరు బ్రిడ్జి ఉంటుంది. బుడమేరు పక్కన ఇవన్నీ అపార్ట్మెంట్లు ఉండడం వల్ల ఆ వాటర్ మొత్తం చుట్టుపక్కల అన్ని ప్రాంతాలకు మొత్తం వరదతో నిండిపోయింది. ఇప్పుడు మనం ఈ బ్రిడ్జి కింద బుడమేరు కాలువను చూద్దాం. కాలువ మొత్తం బుడమేరు వరదతో నిండిపోయి ఉంది. ఇలా నిండిపోవడం వల్ల చుట్టుపక్కల మొత్తం అన్ని వాటర్ మొత్తం వచ్చేసి దగ్గర దగ్గర పాముల కాలువ వరకు మొత్తం నీళ్ళతో నిండిపోయింది. మొత్తం బాగా నిండిపోయింది. చూడండి, ఈ బ్రిడ్జి మనం దిగిపోతున్నాము. కొంచెం ముందుకెళ్తే బుడమేరు కాలువ వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది బుడమేరు కాలువ. పక్కన బ్రిడ్జి కింద పక్కన లెఫ్ట్ సైడ్ వాటర్ ఉంటుంది చూడండి ఫుల్గా. ఇది వైఎస్ఆర్ కాలనీ అంటే జక్కంపూడి కాలనీ నుంచి వాటర్ ఇటు వైపు వస్తుంది. ఈ వాటర్ కాలువ మొత్తం నిండిపోయి చూడండి, ఈ కాలువ మొత్తం బుడమేరు వరద మొత్తం నింపేసి పక్కన అపార్ట్మెంట్ దగ్గరికి కూడా వెళ్ళిపోయింది. చూడండి, అపార్ట్మెంట్ దగ్గరికి కూడా వాటర్ మొత్తం ఎలా ఉందో చూడండి. వాటర్తో అపార్ట్మెంట్లన్నీ వరదతో నిండిపోయి ఇక్కడ చెత్త చెదారం మొత్తం ఎలా ఉందో. ఈ అపార్ట్మెంట్ దగ్గరికి కూడా వాటర్ వచ్చింది. ఇది చూడండి, వాటర్ బురద చుట్టుపక్కల మొత్తం ఎలా నింపేసిందో. మొత్తం బాగా బురదతో నీళ్ళతో నిండిపోయింది ఫుల్గా. చూడండి, ఈ బ్రిడ్జి పక్కన చేపలు పట్టడానికి వలేస్తున్నారు. ఈ బ్రిడ్జిలోని వాటర్ జక్కంపూడి కాలనీ నుంచి వాటర్ వస్తుంది. వాటర్ వచ్చి ఇక్కడ నుంచి మళ్ళీ రాజరాజేశ్వరపేట, అక్కడి నుంచి మళ్ళీ సింగ్నగర్ వైపు బ్రిడ్జి దాకా వెళ్తుంది. అక్కడ నుంచి గన్నవరం వైపు వెళ్తుంది ఈ బుడమేరు కాలువ. చూడండి ఈ బ్రిడ్జి కింద వాటర్ ఎలా ఉందో బుడమేరు కాలువ. ఈ బుడమేరు కాలువ నుంచి మళ్ళీ వాటర్ మొత్తం రాజరాజేశ్వరరావుపేట నుంచి సింగ్నగర్ వైపు వెళ్తుంది. ఇప్పుడు మనం జక్కంపూడి కాలనీ వైపు వెళ్తున్నాము. జక్కంపూడి కాలనీ ఈ రోడ్డు కింద రోడ్డు వైపు వెళ్తూ ఉంటే లెఫ్ట్ సైడ్ రోడ్డు వస్తుంది. అదే జక్కంపూడి కాలనీ. ఇక్కడ పెట్రోల్ బంక్ ఉంది చూడండి. పెట్రోల్ బంక్ పక్కనే లెఫ్ట్ సైడ్ రోడ్డు ఉంటుంది. ఇక్కడ మొత్తం ఫుల్ వాటర్ వచ్చేసింది మొత్తం. ఇటువైపు మేము వెళ్తున్నాము. ఇక్కడ చూడండి వాటర్ ఎలా ఉందో. వాటర్ అలా ఉండిపోయింది, ఇంకా పోలేదు. ఇదే జక్కంపూడి కాలనీ రోడ్డు. ఈ రోడ్డు మీదుగా వెళ్తే మనకి జక్కంపూడి కాలనీ వస్తుంది. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలి. ఈ రోడ్డు పక్కన కొంచెం చూడండి, అక్కడక్కడ వాటర్ అలాగ ఆగిపోయింది. చూడండి మొత్తం ఎంత వాటర్ ఉందో. చుట్టుపక్కల మొత్తం అన్ని ఖాళీ స్థలాల్లో మొత్తం వాటర్ వచ్చేసింది పూర్తిగా. ఈ జక్కంపూడి కాలనీ ఎంట్రన్స్లోనే మళ్ళీ బుడమేరు కాలువ కనపడుద్ది. ఆ కాలువ నిండా మొత్తం బుడమేరు ఇంకా వాటర్ తగ్గలే, ఇంకా వస్తూనే ఉంది పైనుంచి వాటర్. చూడండి ఈ చుట్టుపక్కల మొత్తం వాటర్తో నింపేసింది మొత్తం వాటర్. ఇటు పక్క అటు పక్క రెండు వైపులతో వాటర్తో మొత్తం మునిగిపోయింది మొత్తం. ఈ వాటర్ మొత్తం దగ్గర దగ్గర పాముల కాలువ వరకు వెళ్ళిపోయింది. వాటర్ పాముల కాలువ వెళ్ళిపోయి అక్కడ వరకు ముంచేసింది మొత్తం ఈ బుడమేరు కాలువ. అంటే అంతటి వాటర్ వచ్చింది. దగ్గర దగ్గర జక్కంపూడి కాలనీలో కింద 10 అడుగుల వరకు మనకి అలా వాటర్ వచ్చేసింది. చూడండి కొంచెం ముందుకు వెళ్తుంటే ట్యాంకులో నీళ్ళు పట్టుకుంటున్నారు. కొంచెం ముందుకు వెళ్తే ఈ లెఫ్ట్ సైడ్ మళ్ళీ బుడమేరు కాలువ కనపడింది. కొంచెం ముందుకు వెళ్తే ఈ చుట్టూరు తిరుగుతూ ఉంటుంది బుడమేరు కాలువ. అందువల్ల ఏమైందంటే బుడమేరు కాలువ పొంగడం వల్ల మొత్తం ఈ వైఎస్ఆర్ జక్కంపూడి కాలనీ మొత్తం పూర్తిగా 10 అడుగులు, అంటే కింద మనిషి నుంచి ఉంటే 10 అడుగుల వరకు ఫుల్ వాటర్ అలా వచ్చేసింది. చూడండి మొత్తం ఇప్పటికి ఇంకా వరద తగ్గలేదు. పైనుంచి బుడమేరు వరద అలా వస్తూనే ఉంది. కాలువ మొత్తం నిండిపోయింది చూడండి. ఈ కాలువ కాడ నుంచి ఇందాక మనం బ్రిడ్జి కింద చూసాం కదా వాటర్, అక్కడికి వచ్చేసింది వాటర్ మొత్తం. చూడండి మొత్తం వాటర్తో మొత్తం నిండిపోయింది కాలువ మొత్తం నిండిపోయి ఈ వాటర్ మొత్తం మళ్ళీ ఇందాక మన ఫ్లైఓవర్ కింద బ్రిడ్జి చూసాంగా అటువైపు వెళ్ళిద్ది. అటువైపు నుంచి రాజరాజేశ్వరరావుపేట వెళ్ళిద్ది. అందుకని రాజరాజేశ్వరరావుపేట ఈ జక్కంపూడి కాలనీ అజీత్ సింగ్ నగర్ వైపు వెళ్ళేటప్పటికి ఏంటంటే ఉన్న ప్రాంతాలు మొత్తం వరద, బుడమేరు వరద మొత్తం నిండిపోయింది.
చూడండి ఎంత వాటర్ వచ్చిందో, పైనుంచి వాటర్ అలా వచ్చింది. చూడండి ఈ జక్కంపూడి కాలనీలో రోడ్లు ఎంత ఇదిగా ఉన్నాయో, చెత్త చెదారం ఎలా పడితే అలా ఉంది. ఈ మళ్ళీ ఇది బుడమేరు కాలువ. ఈ బుడమేరు కాలువ చూడండి మొత్తం మునిగిపోయింది మొత్తం పూర్తిగా. ఎక్కడ పడితే అక్కడ చెత్త చెదారం, నీళ్ళు, వాటర్ మామూలుగా లేదు, మొత్తం మునిగిపోయింది. రోడ్ల దగ్గర ఎక్కడ పడితే అక్కడ వాటర్ ఉంది. ఈ ట్యాంకులో నీళ్లు పడుతున్నారు చూడండి. పక్కన రోడ్లు చెత్త చెదారంతో మునిగిపోయి ఉన్నాయి. ఎక్కడ పడితే అక్కడ నీళ్లు, మొత్తం మొత్తం ఇది అయిపోయింది. జక్కంపూడి కాలనీ మొత్తం ఎక్కడ పడితే అక్కడ వాటర్, ఎక్కడ పడితే అక్కడ వాటర్ మునిగిపోయి అక్కడక్కడక్కడ అలా ఉన్నాయి. చూడండి వాటర్ ఎలా ఉందో. నేను ఇప్పుడు ఈ అపార్ట్మెంట్ పైకి ఎక్కాను. పైకి ఎక్కిన తర్వాత కింద వాటర్ చూడండి ఎలా ఉందో. ఇది మామూలుగా వాటర్ ఉండడం కాదు, కాలువ ఇది. ఇది బుడమేరు కాలువ. ఈ కాలువ మొత్తం ఇలా నిండిపోయి మొత్తం అటువైపు అలాగా ఫుల్గా వాటర్ వచ్చేసింది. ఇది మామూలుగా నీరు ఉండడం కాదు, ఇదంతా ఇందాక చూపించే విషయం బ్రిడ్జి కింద కాలువ ఎలా ఉంటుంది, ఇక్కడ కూడా ఇదంతా కాలువ. ఈ కాలువ గుండా మొత్తం బుడమేరు వాటర్ ఇలా వెళ్ళి అక్కడ మనం ఫస్ట్ ఫ్లైఓవర్ కింద ఉన్న బ్రిడ్జి నుంచి అక్కడ నుంచి మనం రాజరాజేశ్వరపేట సింగనగర్ వైపు వెళ్తుంది. ముందు ఇక్కడ ఇటు వైఎస్ఆర్ కాలనీ నుంచి ఇటు వస్తుంది అనమాట. అందుకని ఈ వాటర్ చూడండి ఎలా ఉందో మొత్తం ఇంకా వస్తూనే ఉంది, తగ్గలేదు అసలు. అలాగా ఈ బుడమేరు వరద ఎక్కువ వరద రావడం వల్ల ముందు జక్కంపూడి కాలనీ, వైఎస్ఆర్ కాలనీ మొత్తం మునిగిపోయాయి. జక్కంపూడి కాలనీ వైఎస్ఆర్ కాలనీ అని కూడా అంటారు. చూడండి వరద మొత్తం అలా నిలిపోయిందో.